రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుల్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఏది అనుకూల సమయము దేవుణ్ణి ప్రార్థించటానికి అంటే ప్రతి సమయము కూడా దేవునికి అనుకూలమైనదే. ఆయన దివారాత్రము కూడా మన మొరలను ఆలకించేవాడు, మన విజ్ఞాపనలకు చెవియొగ్గేవాడు. కాబట్టి మనము ఏ సమయంలోనైనా సరే ప్రార్థన చేయవచ్చు. ప్రార్థన చేయటానికి ఇదే సమయంలో చేస్తేనే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు అనేటువంటి నియమం అనేది ఏదీ లేదు. నీవు ఎప్పుడు ప్రార్థన చేస్తావో అదే అనుకూలమైనటువంటి సమయము. మరి ఆ అనుకూలమైనటువంటి సమయంలో దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకిస్తాడు. ఎందుకంటే ఆయన కృప ఎంతో ఉన్నతమైనది. ఆయన తన యొక్క బాహువును చాపి మనలను కాపాడుతూ ఉన్నటువంటి దేవుడు. ఆయన యొక్క రక్షణ ఎల్లప్పుడూ కూడా మన మీద నిలిచి ఉంటుంది. ఆయన సత్యవంతుడైనటువంటి దేవుడు. కాబట్టి మన ప్రార్థనలన్నిటికీ కూడా ఆయన జవాబు ఇస్తాడు. దేవుని యొద్ద నీతి న్యాయం అనేది మనకు సమృద్ధిగా దొరుకుతాయి. ఒకవేళ నీవు అన్యాయం చేసి దేవుని యొద్దకు వెళ్ళినా సరే దేవుడు దానికి తగిన న్యాయాన్ని కూడా నీకు తీరుస్తాడు. నిన్ను సరైన మార్గంలో నడిపిస్తాడు. నీ తప్పిదములను, నీ దోషములను ఆయన శిక్షతోనూ దండనతోనూ తొలగించి నిన్ను శుభ్రపరుస్తాడు. దాని ద్వారా నీవు నీ రక్షణను కాపాడుకుంటావు. దాని ద్వారా ఆయన యొక్క కృపను నీవు గుర్తెరగగలుగుతావు. ఎందుకంటే ఆయన కృప అపరిమితమైనది. ఎందుకంటే మనము ఆయన ఎడల ఎలాంటి తప్పిదములు చేసినా చివరకు మరలా ఆయన యొద్దకు వెళితే ఆయన ఏమాత్రము త్రోసివేయడు. అపవాది చెప్పేది ఏమిటంటే, నీవు ఇన్ని పాపములు చేశావు కదా, ఎంత ఘోర పాపివి కదా, ఏ ముఖం పెట్టుకొని తిరిగి దేవుని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేస్తావు అని వాడు మన అంతరంగంలో, హృదయంలో, మనస్సులో తలంపులను మనకు కలగజేస్తూ ఉంటాడు. అయితే దేవుడు మనము ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన యొద్దకు వస్తే అంగీకరిస్తాడు, త్రోసివేయడు. అలాగ అంగీకరించి ఆయన పరిశుద్ధుడు కాబట్టి, ఆయన నీతిమంతుడు కాబట్టి, ఆయన న్యాయవంతుడు కాబట్టి మనలను కూడా ఆయనలాగే తయారు చేస్తాడు. అందుకే ఈ లోకంలో దేనినైనా విడిచిపెట్టవచ్చు, కానీ దేవునితో సహవాసాన్ని మాత్రము విడిచిపెట్టకూడదు. దేవునితో సహవాసము చేసేవాని యొక్క ప్రార్థన ఎల్లప్పుడూ దేవుడు ఆలకిస్తాడు. వారి మీద దేవుని యొక్క కృప ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. ఆయన తన బాహుబలము చేత వారిని రక్షిస్తాడు.
తన యొక్క రక్షణను వారికి స్థిరపరుస్తాడు, వారిని సత్య మార్గంలో నడిపిస్తాడు. కాబట్టి దేవునితో సహవాసము, ఆయనతో నీవు గడిపేటువంటి ప్రతి క్షణము కూడా ఎంతో అమూల్యమైనవి. నీవు చేసే ప్రార్థన ఎప్పుడూ దేవునికి అనుకూలమైనదే. నీవు ఆ సమయము ఈ సమయము అని చూడనవసరం లేదు. ఏ సమయంలోనైనా సరే నీవు ప్రార్థన చేయవచ్చు. నీ ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు, నిన్ను విడుదల చేసి నీకు నూతనమైనటువంటి ప్రారంభాలను ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి నీవు ఏమాత్రము చింత నొందనవసరం లేదు, దిగులు నొందనవసరం లేదు, భయపడనవసరం ఏమాత్రము లేదు. నీవు ఇబ్బందుల్లో ఉన్నావా, కష్టాల ఊబిలో కూరుకొని పోయి ఉన్నావా, దేవుని యొద్దకు రా. ఆయనే నీకు చేయి పట్టి లేవనెత్తి నిన్ను నిలవబెడతాడు. అద్భుతమైన రీతిగా నీకు మార్గమును సరాలము చేస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా. సమస్త సృష్టిని సృష్టించిన వానికి ఈ సృష్టిలో నీ జీవనోపాధి కొరకు, లేక నిన్ను పోషించుట కొరకు, నీ మార్గములలో నిన్ను నడిపించుట కొరకు ఏదైనా నూతన కార్యము చేయుట అసాధ్యమా? ఎంత మాత్రము కాదు. అందుకే దేవుని యందు ఎల్లప్పుడూ విశ్వాసముంచాలి. దేవునికి ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థన చేయాలి. ఏ సమయంలోనైనా, ఏ క్షణంలోనైనా, ఎప్పుడైనా సరే నీవు ప్రార్థన చేయవచ్చు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా ధైర్యం తెచ్చుకొని మన ప్రార్థనలు దేవుడు వింటాడు. మనం ప్రార్థన చేసే సమయమే దేవునికి అనుకూలమైన సమయము అని మనము తెలుసుకొని మనము ఏ సమయంలోనైనా ఆయన సన్నిధానమునకు వెళ్ళగలిగేటువంటి మనస్సాక్షిని ఈ దినమున పొందుకుందాము, ప్రార్థించుకుందాము. కృపా సత్య సంపూర్ణుడవు, బలవంతుడవు, నీతి కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. ఇదిగో మమ్మల్ని రక్షించేవాడా, నీకే స్తోత్రములు. నీ యొక్క గొప్ప కృప చొప్పున ఇప్పటివరకు మమ్మల్ని భద్రపరిచి కాపాడావు, రక్షించావు. ఇదిగో మా దేవ, నీ యొక్క పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. వాక్యం ద్వారా నీవు మాలో ధైర్యాన్ని నింపావు. మేము ఏ సమయంలో ప్రార్థన చేసినా అది అనుకూల సమయముగా నీవు ఆలకిస్తావు, మా మనవులను నీవు అంగీకరిస్తావు అనేటువంటి ధైర్యాన్ని మాలో పుట్టించావు. ఇదిగో అపవాది ఇప్పటి వరకు మమ్మల్ని మోసపరిచి ఉండవచ్చుగాక. నీవు అనేక పాపములు, ఘోర కార్యములు చేసి ఉన్నావు. ఇక నీవు దేవుని యొద్దకు వెళ్ళటానికి వీలు లేదు. నీవు ఏ విధముగా ఆయనకు ప్రార్థన చేస్తావు, విజ్ఞాపన చేస్తావు, ఆయన నిన్ను తప్పిస్తాడా, విడిపిస్తాడా, ఆయన నీ మీద కోపముగా ఉన్నాడు అన్న రీతిలో అపవాది అనేకమైనటువంటి ఆలోచన తలంపులు మాకు కలుగజేసి మేము నీ యొద్దకు వచ్చి ప్రార్థించకుండా మా మనస్సాక్షిని అడ్డుకుంటూ ఉండున్నాడేమో తండ్రి. ఈ దినమున నీవు ఇచ్చినటువంటి వాక్యం ద్వారా మేము ధైర్యము తెచ్చుకుంటున్నాము, బలము తెచ్చుకుంటున్నాము.
మేము ఏ సమయంలో ప్రార్థించినా అదే అనుకూల సమయముగా నీవు ప్రార్థనలు ఆలకించువాడవు, నీ రక్షణ మాకు అనుగ్రహించువాడవు, అదే విధముగా మమ్మల్ని కాపాడేటువంటి గొప్ప దేవుడవు. అందుకే మేము నీ వద్దకే వచ్చి ఉన్నాము. ఇదిగో ఏ దిశలో ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎలాంటి కృంగిపోయిన స్థితిలో కానీ, అనేకమైనటువంటి ఊబులలో చిక్కుకుపోయినటువంటి పరిస్థితుల్లో కానీ మేము ఉన్నట్లయితే మమ్మల్ని బయటకు తీసుకొని రండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి అవమానకరమైనటువంటి స్థితిలో ఉన్నా ప్రతి ఒక్కరిని నీ యొక్క కృపచేత నీవు రక్షించి నీవు బయటకు తీసుకొని వచ్చి నిలవబెట్టి నీకు సాక్షులుగా గొప్ప జీవితాలను వారందరికీ అనుగ్రహించండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ ముట్టి స్వస్థపరచండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నీవే తాకి స్వస్థపరచవలసిందిగా వేడుకొనుచున్నాం. ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకొని పోయి ఉన్నారో, ఎవరైతే అవమానకర పరిస్థితుల్లో ఇతరులకు ముఖము చూపించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వారందరి యొక్క తలలను నీవు ఎత్తు రీతిగా నీవే వారిని ఆశీర్వదించండి. వారి మీద ఉన్నటువంటి సిగ్గును అవమానమును కొట్టివేయండి. ప్రతి ఒక్కరి ఎడల నీ జాలి, నీ దయ, నీ కరుణ నిండారులుగా నీవు కుమ్మరింపజేసి మమ్మల్ని అందరినీ ఆదరించండి. మాలో ఉన్న ప్రతి భయములను తొలగించి నీవు ఏ స్థితిలోనైనా నీ యొద్దకు వచ్చి మొరపెడితే మా ప్రార్థనలన్నీ ఆలకిస్తావనేటువంటి ధైర్యాన్ని ఈ దినమున మాకు అనుగ్రహించి మా ప్రార్థనల ద్వారా మమ్మల్ని రక్షించి కాపాడి నూతనమైనటువంటి ప్రారంభాలను మాకు అనుగ్రహించి నీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైనటువంటి యేసయ్య శ్రేష్టమైన నామం పేట ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.